జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా పార్టీ మారే వాళ్ళని ఉద్దేశించు, మారేవాళ్ళు మారుతారు, మేము చెప్తాము చెప్పిన కాడికి అంతే, డెసిషన్ వాళ్ళది, మేమైతే కాళ్ళు నిలబడి బతిలాడేదంటూ ఏం ఉండదు అని చెప్పి నాడు జగన్మోహన్ రెడ్డి గారి తరపున సజ్జల రామకృష్ణారెడ్డి గారు నాడు ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నాడు, పూర్తి స్థాయిలో మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చాలా సర్వేలు అప్పుడు చెప్పినాయి. ఫైనల్గా కాన్ఫిడెన్స్ అనుకున్నాము జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఆయన్ని చూసే ఓట్లు పడతాయని కాన్ఫిడెన్స్ ఆయనలో కూడా బలంగా ఉందని భావించాం. ఇప్పుడు అధికారం కోల్పోయాక కూడా సేమ్ ఇలాగే కాన్ఫిడెన్స్ మెయింటైన్ చేయడం చాలా కష్టం, అది అందరికి సాధ్యమయ్యేది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సాధ్యమైంది. నిన్న ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఒకటి, నెల్లూరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించినాక వచ్చిన ఆయన నోటి నుంచి వచ్చిన స్టేట్మెంట్, ఇవన్నీ చూసుకున్న వాళ్ళు ఎవరికైనా కానీ అధికారం ఉన్నా లేకపోయినా కాన్ఫిడెన్స్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టడం ఆషామాషి వ్యవహారం కాదు. తన మీద తనకి ఎప్పటికీ నమ్మకమే, తనకి పూర్తి స్థాయిలో తన పార్టీ విధి విధానాలు తెలుసు, రాజకీయాలు అవగాహన చేసుకున్నాడు, తాను ఎక్కడ ఫెయిల్ అయ్యానో తనకు అర్థమైంది, తాను ఎక్కడ సక్సెస్ అనేది తన పాయింట్స్ అయితే ప్రతిదీ బలంగా జగన్మోహన్ రెడ్డి గారికి అంటూ ఒక రాజకీయ అవగాహన అయితే బలంగా ఉన్నట్టుగానే కనపడతా ఉంది. ఆయన నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారుతా మారుతున్నారు కదా సార్, దాని మీద మీ ఒపీనియన్ అంటే ఆయన ఒక మాట అన్నాడు కదా, ఏమైంది, రేపొద్దున వ్యతిరేకతని మొదలైతే ఈ పార్టీ ఏదైతే సూపర్ సిక్స్ అది ఇది అని చెప్పారు కదా చంద్రబాబు నాయుడు గారు, రేపొద్దున చేయలేక యాంటీ ఇంకంబెన్సీ ఓటు అనేది పెరిగి తర్వాత అందరూ కొట్టుకొని పోతారు, దాంట్లో ఏముంది, ఎవరేం మారే వాళ్ళు మారని అన్నట్టుగా మాట్లాడారు చాలా క్యాజువల్గా. ఇదే మాట మళ్ళీ నెల్లూరులో కూడా నాడు, మారేవాళ్ళు మారండి, నేను ఉండమని ఎవరికి చెప్పను, మీ డెసిషన్ మీది అన్నట్టుగా అప్పుడు అలాగే మాట్లాడాడు. అంటే పార్టీ మారే వాళ్ళు ఎవరైనా ఏ డెసిషన్ అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి చెప్తారు మహా అయితే, రెండోసారి ఇంకా మీ ఇష్టంరా బాబు, మీ ఏదైనా చచ్చింది అన్నట్టు చేసుకోండి అన్నట్టుగానే బిహేవ్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే తాను పూర్తి స్థాయిలో కాన్ఫిడెన్స్ అనేది కోల్పోలేదు, తాను మళ్ళీ గెలుస్తాను అనే ధీమాతోనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన చేసినటువంటి అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి పనుల మీద పూర్తి స్థాయిలో సంతృప్తికరంగానే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు అమలు చేయడం విషయంలో అసాధ్యమని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు చెప్పారు, ఇప్పుడు చెప్తానే ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాన్ఫిడెన్స్ చూసి మనం నేర్చుకోవాలంటే ఖచ్చితంగా అధికారం పోయినప్పుడు కొంతమంది వ్యక్తుల్లాగా నీరసించిపోయి సప్పబడిపోయి ఇంకా లేదు ఇంకా జీవితం అన్నట్టు పెట్టుకున్న వాళ్ళకి ఏమన్నా చూపిస్తే చాలు. అధికారం ఉన్నా లేకపోయినా ఒకటే చిరునవ్వు, ఒకటే ధైర్యం, ఒకటే తను అనుకున్న దాన్ని ముందుకెళ్ళాలి, దానికి అధికారం అవసరం లేదు అనుకునే వ్యక్తి కావాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చెప్పాలంటే.